నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో తెలంగాణలో మతోన్మాదులు బాగా పెరిగిపోతున్నారు. వీళ్ళకు రాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలియదు, కానీ ఆ రాళ్ళు పెట్టి వాళ్ళని తల పగలను కొట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తోంది. అసలు ఈ రాళ్లతో దాడి ఏంటో నాకు తెలియదులే, కానీ వినాయక నవరాత్రులు చేస్తే రాళ్లతో దాడి చేస్తారు మసీదుల నుంచి, లేకపోతే అమ్మవారి నవరాత్రులు చేస్తే దాడి చేస్తారు. ఆఖరికి బతుకమ్మ చేసుకుంటున్నా కూడా ఓర్వలేని స్థితిలోకి ఈ మతోన్మాదులు వెళ్ళిపోతున్నారు. అంటే ఈ మతోన్మాదులను ఏం చేయాలి? అదే రాళ్ళు తీసుకొని మతోన్మాదులను మనం కొట్టలేమా అంటే మనం చట్టం, న్యాయం, ధర్మం, సర్వేజనా సుఖినోభవంతు అంటుంటాం. మరి మండదా? కరీంనగర్లో వాళ్ళంతల వాళ్ళు బతుకమ్మ ఆడుకుంటున్న మహిళల మీద ఒక దాష్టుడు, నీచుడు, నికృష్టుడు అయిన ముస్లిం యువకుడు షేక్ సజ్జు దాడి చేసిండు. దానికి సంబంధించిన ఫొటోస్, ఇమేజెస్ కూడా మా వాళ్ళు కొంచెం బ్లర్ చేసేస్తారు. ఇంత దాష్టికం ఏంటి? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ చెప్తే చూడండి. బతుకమ్మ ఆట వద్ద రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. Kothapalli police station పరిధిలో శాంతినగర్ ఇరవై ఒకటవ తేదీన బతుకమ్మ ఆడుకుంటున్న మహిళలపై జరిగిన దాడి ఘటనలో పోలీసులు స్పందించి నిందితుడు షేక్ సజ్జును అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ తెలిపారు బిల్లా కోటేశ్వర్. ఇరవై ఒకటవ తేదీన రాత్రి తొమ్మిది గంటల సమయంలో శాంతినగర్లోని ప్రైమరీ స్కూల్ గ్రౌండ్లో కాలనీకి చెందిన మహిళలు బతుకమ్మ పండుగ జరుపుకుంటుండగా అదే ప్రాంతానికి చెందిన షేక్ సజ్జు అనే వ్యక్తి వారిపై బండరాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో కాసారపు లక్ష్మి, Madhureddy, Yellamma, Mogili అకిన అకిరానందలకు గాయాలయ్యాయి పోలీసులకు తెలిపారు. బాధితురాలు కాసారపు లక్ష్మి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. మంగళవారం నిందితుడు షేక్ సజ్జును అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. భవిష్యత్తులో ఎవరైనా చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తే వారిపై కఠిన చట్ట చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. అయితే ఇది నేను పేపర్ ఆర్టికల్లో చదివినా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, బతుకమ్మ ఆట వద్ద ఇరు వర్గాల మధ్య ఘర్షణ అని రాసిండ్రు. ఇరు ఘర్షాలు ఎక్కడ జరిగినాయి అన్నా? హిందూ మహిళలు బతుకమ్మ ఆడుకుంటుంటే ఒళ్ళు కొవ్వెక్కి బలిసి వాడు కదా రాళ్ళతో కొట్టింది, ముస్లిం యువకుడు సజ్జు కదా. మరి ఇరు వర్గాల మధ్య ఘర్షణ అని రాసినాం, వీళ్ళు ఏమన్నా రాళ్ళు తీసుకుని కొట్టిండ్రా? వీళ్ళు ఏమన్నా గొడవకి వెళ్ళిండ్రా? లేకపోతే వాళ్ళు నమాజ్ చేసుకుంటా ఉంటే చేయొద్దని చెప్పారు. రోడ్ల మీదకి వచ్చి నమాజ్ చేసుకుంటున్నా కూడా నోరు మూసుకొని కూర్చుంటారు కదా అన్న హిందువులు. పోనీలే ఎందుకు, మన ధర్మాన్ని మనం గౌరవించుకోవడంతో పాటు పరాయి మతాన్ని కూడా ప్రేమించాలన్నట్టు ఉంటారు కదా. ఇరు వర్గాల మధ్య ఘర్షణ, ఒక వ్యక్తి పలానా దగ్గరికి వెళ్ళినా ఇవన్నీ మానేయండి అన్న, వాస్తవాలను రాయండి. ఈరోజు షేక్ సజ్జు లాంటి వాళ్ళు సమాజంలో దాడులు చేయడానికి సిద్ధమైపోయిందంటే రెండే కారణాలు. ఒకటి, పిచ్చోడు అనే సర్టిఫికెట్ ఈజీగా దొరుకుద్దని. రెండోది, ఇదే వాళ్ళ గురించి గట్టిగా నిలదీసే వాళ్ళు కూడా లేరు అని, మాకేమవుతుంది అనే ధీమా.
ఒళ్ళు బలిసి కొవ్వెక్కి తిన్నదరక్క ధర్మం మీద పడి పడతారు. ఒక్కసారి చెట్టుకు కట్టేసి అదే రాళ్లతో ఒక్కడిని కొట్టడం చూపిస్తే, ఇది నేను రెచ్చగొట్టేందుకో లేకపోతే దాడులు చేసేందుకో మాట్లాడట్లేదన్న ఇక్కడ బాధ అవుతుంది. అమ్మవారిని పెడితే నాంపల్లిలో ఒకటి దాడి చేస్తాడు, బతుకమ్మ గద్దె పెట్టుకుంటే కారుతో గుద్ది ఏంది అని మాట్లాడుతుంది ఒక ఆమె. మళ్ళీ వీళ్ళంతా ఒకసా ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. షేక్ సజ్జు ముస్లిం యువకుడు దాడి చేసిండంటే ఆ నువ్వు ముస్లింలను అంటావా అని మాట్లాడతారు. కానీ ఏ రోజు ఏ రోజు ఒక ముస్లిం పండుగ జరుగుతుంటేనో, ఒక క్రిస్టియన్ పండుగ జరుగుతుంటేనో, ఒక బౌద్ధ పండుగ జరుగుతుంటేనో, ఒక జైన్ పండుగ జరుగుతుంటేనో ఏ హిందూ అయినా దాడి చేసిండా? కనబడవు. నిజాలను మాడితే మాట్లాడితే ఒళ్ళులు మండిపోతుంటాయి ఒక్కొక్కరికి. ఇలాంటి చూస్తే మాకు మండవా? ఆడోళ్ళ మీద మీ ప్రతాపం సిగ్గులేదు? ఆడోళ్ళ మీద ప్రపా ప్రతాపం చూపించేటోడు మొగోడు కాదు. ఏమంటారో తెలుసా? ఎందుకంత దిగజారిపోతున్నారు? ఏమన్నది మిమ్మల్ని ధర్మం? మేము సర్వే జన సుఖినో భవంతు అని రోజు పూజలు చేస్తున్నాం కాబట్టి మీరు ఎన్ని పాపాలు చేసినా సంతోషంగా ఉండగలుగుతున్నారు. అది మా మా దౌర్భాగ్యం. మాకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తోంది అది, శత్రువును కూడా ప్రేమించు అని. అరే మేము ప్రేమిస్తున్న కొద్దీ మీరు ద్వేషించుకుంటూ పోతామంటే మేము ఇంకా ఎంతకాలం ఇలా ఉండాలి? ఆడిని అరెస్ట్ చేసి కోర్టులో కాదు, ఇంకొకటి ఇలా చెయ్యాలంటే భయపడే శిక్ష పడే వరకు కూడా వదలొద్దు. అప్పుడు నిజంగా చట్టాలు న్యాయాల మీద గౌరవం పెరుగుద్ది, లేకపోతే ఉండదు. ఎందుకంటే ప్రతిసారి చూస్తూనే ఉన్నాం, బాధేస్తోంది. చట్టపరంగా పోవాలి, న్యాయంగా పోవాలి, ధర్మంగా పోవాలి అని పోతూనే ఉన్నాం. ఆఖరికి అయోధ్యలో రాముల వారిని కూడా తీసుకొచ్చి కోర్టులో నిలబెట్టినాం. అయినా కూడా మీరు కోర్టులో నిలబెడుతూ ఉండండి, మేము చేయాల్సిందంతా చేస్తాం. ఇక మేము ఇప్పుడు మేము పద పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలాంటి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలాంటి దాడి చేస్తే మాకు నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చినప్పుడు అప్పుడు శిక్ష పడితే చూస్తాం తీ, అప్పటిదాకా మేము బెయిల్ మీద బయటకు వస్తాం, ఎంజాయ్ చేస్తాం, ఇంకో దాడి చేస్తాం అన్నట్టు తయారైపోతారు ఎదవలు. మళ్ళీ ఇలాంటి ఎదవల్ని వత్తాసా వాళ్ళకే కొందరు ముందుంటారు. అందరినీ కలిసి ఉతికి పారేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం are voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.